కంటి చూపు పోయిన విద్యార్థికి తిరిగి చూపు వచ్చేందుకు ట్రీట్మెంట్ కోసం పది లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించిన జగ్గారెడ్డి దంపతులు చికిత్స విజయవంతంగా పూర్తయి కంటి చూపు రావాలని ఆకాంక్షించిన జగ్గారెడ్డి దంపతులు ఇలాంటి పేషెంట్ల గురించి సీఎం రేవంత్ రెడ్డి వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజ్ దృష్టికి తీసుకెళ్లి వైద్య సహాయం అందేలా భవిష్యత్తులో చూస్తానన్న జగ్గారెడ్డి आ अपना पाइजिन इसका पॉइंट दा अब दा दा नंबर तो ना वो तो दिया वो बात ना बदी यार दा बोल दे चल सही चल उधर उधर जा रहा था हां कपूर अली बंदे रहे की फोन लगा फोन निकाल इसको वाली ఏడెనిమిది లక్షలు అంటున్నావు కదా ఏడెనిమిది ఏమి పది లక్షలు అరేంజ్ చేస్తాం ఆ ఎనిమిది లక్షలు ట్రీట్మెంట్ పెట్టుకోండి రెండు ట్రీట్మెంట్ అంటున్నావు కదా ఏది మూడున్నర లక్షలు నాలుగు లక్షలు ఎనిమిది లక్షలు ఆ ఎనిమిది లక్షలు టైం ట్రీట్మెంట్ చేసుకోండి రెండు లక్షలు ఎక్స్ట్రా ఇస్తాం పది లక్షలు ఇస్తాం ఆ పది లక్షలతో ట్రీట్మెంట్ చేసుకొని సక్సెస్ అయ్యి నాకు అలవాడొచ్చు

అర్థం కాదు చూపుకోవడం అంటే మనకి ఎట్లా అట్లా అనిపిస్తుంది కానీ ఎట్లా మసక మసక కాలు చేతులు కొట్టుకుంటే మనం రైట్ ఏమైందా అంటే రోగం కూడా అంటే అంటే చూపు వేదానికి ఏమ మరి చెప్పండి ఆప్టిక్ అట్రోఫీ అన్నమాట అంటే కదా రోగం పేరు రోగం పేరు ఆ రోగం పేరు ఆప్టిక్ అట్రోఫీ మామూలుగా ఉంటది డ్రాప్ అది ఓకే అంటే ఎందుకు వస్తాడంట మరి చెప్పే డాక్టర్ నికి బాబ్ ఏంటి ప్రాబ్లం ఆ బై బర్తల్ నాన్ జీన్స్ వాల అన్న నేను చెప్పేను ఆ అబ్బా అంటే పార్టాపర్సర్ ఆఫ్ ది బ్రెయిన్ కి చెప్పారగ్న కూడా అది

Deste, mae, linking, goal은, 후, 아, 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 దశ గవర్నమెంట్లో చెప్పి చేయించవచ్చు కానీ మనం మనము ప్రాసెస్ వేయాలి అదంతా పోయి అదంతా పోయి కొంత టైం పడుతుంది మన దగ్గర మనమేం పెట్టుకున్నాం సిస్టమ్ సంగతి ఇప్పుడు ఇది జనకుండా మామూలుగా క్యాన్సర్ పేషెంట్ ఒక టైం తీసుకున్నాం ఈజీ మనం క్యాన్సర్ పేషెంట్లలో కూడా సీఎం రేవంత్ రెడ్డి మినిస్టర్ దామోదో ఆయన కూడా చెప్పిన మినిస్టర్ కూడా చెప్పిన సార్ కానీ అయితే ఇవన్నీ చెప్పినాము వాళ్ళు ప్రాసెస్ ఇప్పుడు అందుకే మనము దగ్గర మూడు నాలుగు నెలల మూడు నెలల నుంచి మనము క్యాన్సర్ పేషెంట్ నాకు ఇస్తుంది నేను సీఎంతో రేజర్తో మాట్లాడి ఈయన మినిస్టర్ డాక్టర్ సార్ కూడా మాట్లాడి వాళ్ళు ఇప్పుడు అందుకే ఇప్పుడు వన్ ఇయర్లో వాళ్ళు కూడా మన కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ప్రతి డిస్టిక్ హెడ్ క్వార్టర్లో ఇప్పుడు ఈ క్యాన్సర్కి సంబంధించిన కీమోథెరపీకి ఇప్పుడు ఫస్ట్ టైం తీసుకొచ్చింది అర్థమైంది కానీ ఇప్పుడు ఇప్పుడు అంటే ఇది ఇతను ఈ బాబు తెచ్చింది ఇప్పుడు ఇప్పుడు ఇతనికి ఇప్పుడు మనం టెంపరీగా హెల్ప్ చేస్తూ తర్వాత ఏదైనా ఉంటే మళ్ళా ఇంకా మళ్ళా మనం సీఎం దృష్టి తీసుకోకపోయింది అది ఒక లైన్ ఉంటుంది అది అది కూడా తీసుకోపోతాము ఇప్పుడు ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మనం వీడియో రిలీజ్ చేస్తున్నాము ఈ వీడియో రిలీజ్ చేస్తున్నాము ఇప్పుడు ఆ బాబు చెప్పి వీడియో రికార్డ్ చేసారు ఇది బయటికి పోతుంది ఇవంతా గవర్నమెంట్ పోతుంది సీఎం సీఎం దృష్టి కూడా పోతుంది ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి దృష్టి కూడా పోతుంది దామోదర్ సా మినిస్టర్ దృష్టి కూడా పోతుంది ఓకే ఇది ఒక ప్రాసెస్ అంటే ఇలాంటివి ఇలాంటి దెబ్బలు తాకితే కంటి చూపు పోతుంది బాడీ సెన్సేషన్ పోతుంది ఇలాంటి వాళ్ళకి కూడా గవర్నమెంట్లో వెసులుబాటు చేసే ఒక ప్రక్రియలో ఒక చర్చని దారితీస్తుంది మన దగ్గర ఏంటంటే మనకు మనకున్న వాళ్ళు మనకున్న వాళ్ళు ఎవరైనా వస్తే ఇమ్మీడియట్గా సాయం చేస్తారు తర్వాత ఏదంటే ప్రభుత్వం ద్వారా చేయించు ఇది మన లైన్ ఇప్పుడు ఏదో మనం గారు నేను గవర్నమెంట్తో చేయిస్తా లేదు ఇప్పుడు ఎలా తిరుగుతా ఈ ప్లాన్కి ఇద్దరుగా కళ్ళు కనబడతలేవు వాళ్ళమ్మ వాళ్ళమ్మ వీళ్ళందరూ తిరగాలంటే లెంత్ ప్రాసెస్ గవర్నమెంట్ చేస్తుందేమో కానీ అయ్యేసరి లేట్ అవుతుంది మనతో అయ్యి మనం చేయాలి తర్వాత గవర్నమెంట్ తోటి ఇంకేదైనా అవసరం ఉన్నాడో మనం చేయించాలి అయితే మన లైన్ అది అర్థం కదా ఓకే రైట్ మొత్తం చెప్పు యువత సంపూర్ణ పవార్ సమ్ ఆఫ్ కిషన్ పవార్ మా అమ్మ పేరు శాంతాబాయి ఊరు గంధీలో ఉంటాం ఏజ్ చదివా బీకామ్ ఫైనల్ ఇయర్ ఉంటుంది బీకామ్ ఫైనల్ కంప్లీట్ అయిందా లేదు నీ ప్రాబ్లం ఏంటి ఆప్టిక్ ఐట్రోఫి అంటే అంటే కంటి నుంచి బ్రెయిన్కి వెళ్ళే నరం వీక్ ఉంది

వన్ ఇయర్ అనేది లేదా సంవత్సరం కనబడతా ఏం అసలు ఎంత కూడా ఏం కనబడదు మబ్బు చీకటి వన్ ఇయర్కి చీకటి ఫైనల్ ఇయర్ బీకా అయిపోయేసరికి ఇది వచ్చింది ఎంత ఖర్చు వచ్చింది ఇప్పటిదాకా తిరగడానికి ఏమమ్మా ఎంత వచ్చింది ఎంత ఖర్చు వచ్చింది

జరుగుతుంది స్టెమ్ సెల్స్ సెల్స్ ఫిల్టర్ చేసిన బ్లడ్ ఉంటుంది సార్ అది దాన్ని డ్రాప్స్ కంటిలోకి సో అది నా కంటి నరంలో రీజనరేట్ అయితే కరెంట్ సర్క్యులేషన్ చేస్తుంది సో బౌత్ ఇంపార్టెంట్ చేస్తారు రెండు ఒకటేసారు కాబట్టి సెవెన్ ఎయిట్ ల్యాక్స్ ఉండాలి ఇప్పుడు అంతేనా చూపుకి వాళ్ళు मिक्स मालूम नहीं तो चलो आइतेंदर भैया यस यस सर गारंटी इस चलो तो अभी वो हम टेंडेक्स करोगे अभी क्या तो सौ लक्स क्या खर्चों को मंडराते हैं टेंडेक्स एक्टिवेंट्र मल्टिस्टेंट्र बांधता है तो नहीं अंदर पासन रोस्टर ప్రాపర్ ఎక్కడ మీది ప్రాపర్ కర్ణాటక ఇక్కడ వచ్చి సంవత్సరాలు ఏ క్యాస్ట్ కందిరా ఎస్టి బంజారా ఒకటే కొడుక ఇంకా చిన్న పెద్ద మెకానిక్ షాప్ లో

వయసుదా బాబు ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం సంవత్సరం సంవత్సరం క్రితము ఈ బాబు పేరు సంపూర్ణ సంపూర్ణ పోలబున్న సంపూర్ణ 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 నాయక్ ఇతను ప్రాపర్ కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి ఇతని తండ్రి పదిహేను సంవత్సరాల క్రితం కన్యాణి గ్రామానికి వచ్చి అక్కడ వాళ్ళు ఏదో ఆర్ఎంపికి సంబంధించిన పని చేసుకుంటూ పిల్లల పెద్ద చేసి ఇద్దరు కొడుకులు ఒక అతను మెకానిక్ పని చేస్తున్నాడు ఈ బాబు బీకామ్ కంప్యూటర్ కంప్యూటర్ ఒక ఒకరోజు సంవత్సరం క్రితము సంవత్సరం క్రితం అనుకోకుండా కింద పడడం వల్ల పోయిన దీపావళి అనుకోకుండా కింద పడడం వల్ల ఒక ఒక భాగం మన ఎనక భాగంలో అతనికి ఇట్లా పడ్డప్పుడు ఆ పడ్డప్పుడు ఆ దెబ్బ తాకడం వల్ల నెత్తికి ఎనక భాగం ఎంత ఇంకా వాళ్ళు పడ్డప్పుడు అతనికి కంటి చూపు జనరల్గా ఇలాంటి వాళ్ళకు అనుకోకుండా కాలు జాలు బండల మీద కాలు జాలు ఏదో కొంత ఆడ పరిస్థితులు హడావిడిలో కాలు జారి భాగం పడ్డప్పుడు ఈ ఈ నెత్తి నేలకు కింద తాకినప్పుడు గట్టిగా దెబ్బ తాకుతుంది కాబట్టి ఇటు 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 మాకు సరే పర్లేదు ఓకే అయినప్పుడు ఆ దెబ్బ తాకితే ఇతను నేను నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ కేసు ఏది ఇట్లా కాలుదారి ఎంత పడడంతో కంటి చూపు పోయింది వన్ ఇయర్ తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ శక్తి కొలది వాళ్ళ అనేక మళ్ళీ కంటి చూపు కోసం ప్రయత్నాలు చేస్తూ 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 ఉన్నారు సరే ఇప్పుడు మన నియోజకవర్గంలో ఎవరు వచ్చినా మనకు ఇచ్చే ఒక సాంప్రదాయం ఉంది కాబట్టి అలా ఈ మధ్యకాలంలో క్యాసర్ పెన్షన్లకు ఇస్తున్నాం ఇంకా చాలామందికి ఇచ్చేది ఇది మొదటి కేసు ఈ బాబు ఈ కంటి చూపు పోయిన బాబు మొదటిసారి వచ్చాడు కానీ చాలా పుట్టుకలో కంటి చూపు లేకపోవడం ఉన్న వ్యక్తి ఆలో భావన ఆలోచన వేరుండదు కానీ ఉన్నటిదాకా సంవత్సరం కింద కంటి చూపు చదువుకొని బాగా మంచి ఉన్న టైంలో కింద పడి కంటి పోవడం అనేది అది అంటే మామూలు విషయం కాదు అది తట్టుకోవడం కూడా ఇబ్బందికరంగా ఉంటే ఆయన ఇతర వనోదయాన్ని కోల్పోకుండా గట్టిగా ఉన్నాడు గట్టిగా ఉన్నాడు సంవత్సరం నాలుగైదు ఆరు లక్షలు కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఖర్చు పెట్టి ఇప్పటివరకు ఇప్పటివరకు వాళ్ళు ప్రయత్నాలు చేశారు కానీ చివరిగా ఒక హాస్పిటల్ ఒక డాక్టర్ వీళ్ళకు ఒక సొల్యూషన్ చెప్పిండట రెండు రకాల వైద్యాలు ఉన్నాయంట ఆ రెండు రకాల వైద్యాలు ఎటాక్ చేయాలంట చేయడం వల్ల ఆ రెండు కలిపి దాదాపు ఒక ఎనిమిది లక్షల ఖర్చు వస్తుందని ఆ డాక్టర్ చెప్పారు అయితే నవ్వు చెక్ అదనంగా ఇంకా రెండు లక్షలు అవి ఉంటాయి అడ్మిట్ ఉంటాయి కాబట్టి ఒక పది లక్షల ఖర్చు ఇప్పుడు ఈ బాబు చూపు అవకాశాలు ఉన్నాయి డాక్టర్లు భరోసా ఇచ్చు ఇలా ఈ బాబు ఇద్దరి పిల్లలకి కూడా బాగా ఆత్మవిశ్వాసం నమ్మకం వచ్చింది వస్తుంది అని అందుకే మనము యథావిధిగా ఎవరు వచ్చినా మనము ఎవరైనా ఆరోగ్యపరమైన సమస్యలు ఎవరు వచ్చినా వాళ్ళని ఇమ్మీడియట్లీ నేను నాకు రెండు రకాలుగా ఉంటుంది ఒకటి ఇమ్మీడియట్లీ నా పరంగా సాయం చేసేది ఒకటి ఉంటుంది ఇంకేదైనా అవసరం ఉంటే ప్రభుత్వ పరంగా కూడా అవకాశం ఉంటుంది ఇప్పుడు నేను ఇప్పుడు ఇమ్మీడియట్లీ నా పరంగా నేను ఇవే ఒక టెన్ ల్యాక్స్ రూపీస్ పది లక్షల రూపాయలు ఈ బాబుకి ఎక్కడ ఇప్పుడు ఆ రెండు ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకోవడానికి అదనంగా కొంత ఖర్చుల కోసం పది లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది దాని తర్వాత అవసరం కూడా దానితోటి కంటి చూపు వస్తుందని అని విశ్వాసం మంచిదని ఆ విశ్వాసము కాబట్టి సరే ఇది ఒక ప్రభుత్వానికి కూడా నేను ముఖ్యమంత్రి జయవంత్ రెడ్డి గారు కానీ మన హెల్త్ మినిస్టర్ ఇలాంటి కేసెస్ కూడా ఉంటాయి ఈ వీడియోస్ అన్నీ కూడా బయటికి పోతాయి వారి దృష్టికి పోతే ఇలాంటి కేసులు కూడా మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇలాంటి వాళ్ళకి కూడా కొంత ఈ చూడం పడిపోయి వాళ్ళకి కానీ వాళ్ళకి కొంత మనం ఇలాంటి కేసులు రేపు తెలివాయి మనకు కూడా తెలియ నాకు కూడా ఎట్లా తెలిసింది ఈ బాబు వన్ ఇయర్ తర్వాత నా దగ్గరికి వచ్చాడు సరే ఇక్కడ మనం కొంత హెల్ప్ చేస్తామనేది వాళ్ళకి కొంత ఎవరో చెప్పింటారు కాబట్టి ఇక్కడికి వచ్చారు ఇప్పుడు ఇలాంటి కేసెస్ ఇంకెక్కడెక్కడమే మనకు తెలియదు కాబట్టి ఇలాంటి ఇలాంటి సడన్లీగా కంటి కింద పడి కంటి చూపోయిన వాళ్ళకు ఇమీడియట్లీ కొంత మనం ఈ వీడియోస్ ఎందుకు రిలీజ్ చేస్తున్నామంటే కొంత ప్రభుత్వం దృష్టికి పోతాయి కొంత సమాజంలో అనేకమంది దాతలు కూడా ఉన్నారు ఇసు కేసెస్ ఉంటే వాళ్ళకు సహకారం చేసే దాతలు చాలామంది ఉన్నారు దగ్గర ఏటం కాదు చాలామంది భూమి దాతలు ఉంటారు ఇలాంటి వాళ్ళకి వాళ్ళకు ఆర్థిక సహాయం అందిస్తుంటే వాళ్ళ కొంత మనం హెల్ప్ చేసిన వాళ్ళ మైతాము అనే దాంట్లో ఈ వీడియోస్ ఈ వీడియో కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది మీడియా ద్వారా ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి పోతుంది వాళ్ళ మినిస్టర్ దామోదర్ గారి దృష్టికి పోతుంది వాళ్ళు కూడా ఇసు కేసెస్ ఉన్నాయని అబ్జర్వేషన్ ఉంటుంది కాంగ్రెస్ గవర్నమెంట్లో దీన్ని కూడా ఇలాంటి కేసెస్ కూడా ప్రాధాన్యత ఇచ్చే విధంగా కొంత మనం ఐడియా సలహా ఇచ్చినట్టుగా ఈ విండోస్ పనిచేస్తే కాబట్టి ఈ రకమైనటువంటి మనం దగ్గర ముప్పై లక్షలు డబ్బు చేస్తున్నాం బాబు బాబు జాగ్రత్తగా ఇక విశ్వాసం నిన్నే కాపాడుతుంది అయి మేము దేవుడు ఇక నేను దేవుడు నమ్ముకొని మంచిగా మా దగ్గరికి కూడా దేవుడే మార్పు అనుకో ఇక ఆ డాక్టర్లు ఆ దేవుళ్ళు కూడా నేను బయట పడేస్తారు నేను మొక్క సక్సెస్ఫుల్ చేస్తాను ఓకే క్యాష్ చేయడం నేను పది లక్ష అయ్యో కరెక్ట్ రాయాలా రోజు మరి కొడుకు తీసుకుంటారా ఎవరైనా తెలియజేసుకుంటే కూర్చోండి కూర్చోండి లేదు ఆయనకి ఇక తీసుకోమా బ్యాగ్లో తీసుకొని లెక్క పెట్టుకుంటా మళ్ళీ లేదు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఉంటుంది బాబు ఐదు ఎంత బాబు ఒకటి రెండు మూడు నాలుగు ఐ చూసా బాబు ఓకే రైట్ ఓకే లేనోళ్ళు అయితే మొత్తం ఏం కాదు కానీ ఉండిపోయిన వాళ్ళు కదా అన్న ప్రపంచాన్ని చూసి నిలబడ్ రామ్ అమ్మ కాల్ చూస్తూ తర్వాత